నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
కార్యక్రమానికి విచ్చేసి ప్రత్యేక డోనర్స్ కానీ ఈ పత్రికా విలేకరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you.
Sir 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 ఒక్క నిమిషం సార్.
నమస్కారం. ఈరోజు పోలీసుల అమరవీరుల సంస్మరణ సభకి వచ్చేసినటువంటి మన డిఎస్పి గారికి, అలాగే సిఏ మన గుడ్లూరు సిఏ గారికి, కందుకూరు సిఏ గారికి, మన అన్ని మండలాల నుంచి వచ్చేసినటువంటి ఎస్ఐలకు, సబ్ ఇన్స్పెక్టర్లు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పత్రికా సోదరులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పోలీసుల సంస్మరణ సభ అనేది వాళ్ళు సమాజంలో ఈరోజు మనందరం కూడా ఒక మంచి సమాజంలో ఉన్నామంటే వాళ్ళ సేవలు నిద్రలేస్తే ఎక్కడా కూడా అన్రెస్ట్ లేకుండా, శాంతి లేకుండా శాంతి మార్గంలో నడిపించి ప్రజల్ని మనందరం కూడా ఎవరి పని వాళ్ళు శుభ్రంగా పనిచేసుకున్నామంటే దానిలో వాళ్ళ కీలక పాత్ర అని చెప్పి మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే నైట్ టైం కూడా వాళ్ళు రోడ్ల మీదే ఉండి దాన్ని మొత్తం మళ్ళీ జనజీవన స్రవంతి నార్మల్గా జరిగే వరకు అక్కడే ఉండి వాళ్ళ కర్తవ్యం నిర్వహిస్తూ ఉన్నారంటే వాళ్ళని ఎప్పుడు కూడా ఈ అమరవీరుల్ని మనం ప్రతి సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న ముండా తుఫాన్లో కూడా పోలీస్ సోదరులు అందరూ కూడా నైట్ డే అండ్ నైట్ కంప్లీట్గా రోడ్ల మీదే ఉండి ఎక్కడా కూడా ఈ విపత్తు టైంలో ఇళ్లలో లేకుండా మన కోసం, మనందరి కోసం, మన శ్రేయస్సు కోసం వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు. ప్రతి సందర్భంలో కూడా ఏదైనా విపత్తు జరిగినప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో వాళ్ళే ఉంటారని చెప్పి వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ సేవను మనం గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఈరోజు మనం ఈ కంప్లీట్గా ఈ టెన్ డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు. తప్పకుండా ఈరోజు రక్తదానం అనేది అది దానాలన్నింటిలో కూడా మహాదానం. ఇంకోటి అటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి వచ్చిన సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మనందరం కూడా ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి చేసినట్టు అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన అమరవీరుల ఆ, సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మన police station, town police station దగ్గర ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లడక్ దగ్గర హాట్ స్ప్రింగ్ అనే దగ్గర చైనా వాళ్ళ యొక్క ఆ, పోరులో చైనా వారి యొక్క చైనా వారు పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లని పది మంది చ- చంపినందువల్ల ఆ వారు అమరవీరులయ్యారు. ఆ పెట్రోలింగ్ చేస్తా ఉన్నప్పుడు చైనా వారు దొంగ దెబ్బ తీసి వారిని చంపడం జరిగింది. అప్పటి నుంచి ఈ అమరవీరులు ఎప్పుడైతే వాళ్ళు పది మంది చనిపోయారో ఆ రోజున అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా పోలీసుల యొక్క సంస్మరణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ సంవత్సరంలో చనిపోయినటువంటి డ్యూటీలో అలాగే నక్సలైట్ల యొక్క ఈ మావోయిస్టుల యొక్క వా వారి యొక్క పోరాడుతూ చనిపోయినటువంటి పోలీసులు, అలాగే డ్యూటీలో చనిపోయినటువంటి పోలీసులు అందరికీ కూడా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అలాగే మనకి అప్పటి నుంచి చనిపోయిన ఈ అమ్మ ఎవరైతే చనిపోయారో పోలీసు డ్యూటీలో డ్యూటీ నిర్వర్తిస్తూ చనిపోయినటువంటి పోలీసు అందరినీ స్మరించుకుంటూ మరి ఈ వారం రోజులు ఈ కార్యక్రమాలని మనం చేయటం జరుగుతుంది. అది మన ఓపెన్ హౌస్, మన పోలీస్ స్టేషన్ ఎలా రన్ అవుతుంది అనేది ప్రజలకు తెలియజేయటం, అలాగే హై స్కూల్స్లో కాలేజీల్లో పిల్లలకి వాళ్ళ యొక్క వ్యాస రచన పోటీలు, డిబేటింగ్ కాంపిటీషన్స్ నిర్వర్తించడం, అలాగే ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయటం, అలాగే ప్రజల్లో అవేర్నెస్ కలిగించడానికి ర్యాలీలు నిర్వహించడం అనేది కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం మనం ఈ వారోత్సవాలని నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మనకి ప్రజల యొక్క మన దాన ప్రా ధన ఆస్తి, అలాగే వీటిల్లో మరి ప్రాణాలు పణంగా పెట్టి మరణించినటువంటి పోలీసు అమరవీరులకి వారి అందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారందరినీ స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగి చేయడం జరిగింది.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.